వధువు విప్పబడిన గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు, వాక్యం వెంబడి వాక్యం వస్తున్నప్పుడు, కరడు వెంబడి కరడు వస్తున్నప్పుడు, అల వెంబడి అల వస్తున్నప్పుడు వెంటనే ఉత్తేజంతో దేవుని స్తుతిస్తూ ఉంటది, ఆనందిస్తూ ఉంటది. ఆమె దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉంటది. అప్పుడే వారి శరీరాలు మార్పు చెందడం ప్రారంభిస్తాయి. ఎవరైతే వ్యాధిగ్రస్తులుగా ఉన్నారో వెంటనే ఈ వాక్యము నీ యొక్క శరీరాన్ని తాకుతుంది. హల్లెలూయా. ఇప్పుడే స్వస్థత పొందుకొని వెళ్తాం. మూడో ఈడుపు అదే వాక్యం యొక్క బయలుపాటు వెళ్ళినప్పుడే. ఇప్పుడు నీ మీద నూనె పోసి ప్రార్థించక్కర్లా, నీ మీద చేయి పెట్టి ప్రార్థించక్కర్లా. వాక్యం వెంబడి వాక్యం వస్తున్నప్పుడు, అది నీ శరీరాన్ని తాకుతున్నప్పుడు వెంటనే నువ్వు స్వస్థత పొందుకొని దేవుని నామానికి మహిమ చెల్లిస్తూ ఆ యొక్క పక్షవాయు కలిగిన వాడు లేచి నడిచినట్లుగానే నువ్వు కూడా లేచి నడుస్తావు. గుడ్డివాడిగా ఉంటే నువ్వు చూపును పొందుకుంటావు. అది మూడో ఈడుపు పరిచర్య. అది దేవుడు వాగ్దానము చేసిన పరిచర్య.